హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో అవుట్ సైడ్ ప్లాస్టింగ్లు అనేవి చేయించుకుంటే టోటల్గా ఎంత బడ్జెట్ అవుతుంది అనే దాని గురించి తెలుసుకుందామండి. ఏమేమి మెటీరియల్ అవసరం అవుతాయి, ఆ మెటీరియల్ యొక్క కాస్ట్ అనేది ఎంత పడుతుంది, వర్క్ చేసినందుకు మేస్త్రులు ఎంత ఛార్జ్ చేస్తారు, ఇలా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. ముందుగా మనం ఇక్కడ మీరు చూస్తున్న వాల్ ఏదైతే ఉందో ఈ వాల్ యొక్క హైట్ వచ్చేసి 11 అడుగులు హైట్ అండి. వెడల్పు చూసుకుంటే 30 అడుగులు పొడవు అయితే ఉంటుంది. ఇది స్లాబ్ నుంచి కింద వరకు అయిన బడ్జెటే నేను ఇప్పుడు మీకు చెప్తున్నానండి. స్లాబ్ పైన పిట్టగోడలు కట్టి అవి ప్లాస్టింగ్ అయితే చేయలేదు, అవి సపరేట్గా చేయించుకుంటాం. ఓన్లీ ఈ కింద వరకు అయిన బడ్జెట్ మాత్రమే మీకు ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. అది ఫస్ట్ ఈ వాల్కి ఎంత అయిందో చెప్తాను, తర్వాత ఓవరాల్గా ఇటువైపు ఉన్న వాళ్ళకి అలాగే అవుట్ సైడ్ చుట్టూ ఉన్న వాల్స్కి టోటల్ బడ్జెట్ అనేది ఎంత అయింది అనేది చెప్తానండి. ఇక మనకి ఇటువైపు మీరు చూస్తున్న ఈ వాల్ ఏదైతే ఉందో ఈ వాల్లో టోటల్గా 3 విండోస్ అనేవి రావడం జరిగింది. బాత్రూమ్కు ఒక చిన్న వెంటిలేషన్ విండో అనేది వచ్చింది. టోటల్గా 4 విండోస్ అనేవి రావడం జరిగిందండి. 3x4 సైజులో ఉండే విండోస్ ఒక 2 వచ్చినాయి. అలాగే 2x2 సైజులో ఉండే విండో అనేది ఒకటి రావడం జరిగింది. 1x1.5 సైజులో ఉండే విండో అనేది ఒకటైతే రావడం జరిగింది అనమాట. వీటికి ప్లాస్టింగ్ అనేవి చివరి వీటికి కోణాలు అనేవి పెడతారనమాట. సో మనకి ఇప్పుడు ఈ ప్లాస్టింగ్ చేయడానికి మొత్తానికి కలుపుకొని సిమెంట్ బ్యాగులు వచ్చేసి 3 బ్యాగుల దాకా అయితే పట్టడం జరిగిందండి. ఒకవైపు వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నాను, 3 బ్యాగులు అయితే సిమెంట్ అనేది పట్టింది. సో ఆ విధంగా మనకి ఒక బ్యాగ్ ధర వచ్చేసి 380 రూపాయలు చొప్పున తీసుకోవడం జరిగింది. కాబట్టి 3 × 380 రూపాయలు మనకి టోటల్ గా వచ్చేసి 1140 రూపాయల దాకా సిమెంట్కి అయితే ఖర్చు అనేది అవటం జరిగింది. అలాగే శాండ్ అండి, శాండ్ వచ్చేసి ఓవరాల్ గా చెప్తాను, లేదా ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వాల్కి అయితే ఒక 1000 రూపీస్ వరకు మీకు శాండ్కి అయితే ఖర్చు అవుతుంది. ఓవరాల్ గా ఎంత అయిందో నేను లాస్ట్ లో అయితే చెప్తాను. సో అలా మనకి శాండ్కి ఒక 1000 రూపీస్ అనేది తీసుకుందాం. అలాగే ఇక మేస్త్రుల విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒక మేస్త్రి ఒక పని మనిషి, అంటే ఒక కూలి మనిషి అనమాట. ఆ విధంగా ఈ వాల్ మొత్తం కూడా 2 డేస్ అనేది ప్లాస్టింగ్ అనేది చేయడం జరిగింది. టోటల్ గా 2 డేస్ కి వచ్చేసి మనకి 3300 రూపాయల దాకా వీళ్ళకి కాస్ట్ అనేది తీసుకోవడం జరిగింది. అలాగే ఈ 2 డేస్ వర్క్ చేసినందుకు మనం కూలీకి చేయించినట్లయితే, అంటే ఇది కాంట్రాక్ట్ కాదు, కూలీకి చేయించినట్లయితే మేస్త్రి గారు 2 రోజులు కలుపుకొని ఒక లేబర్ ఛార్జ్ అనేది చేయడం జరుగుతుంది ఎక్స్ట్రా అనమాట. సో ఆ విధంగా ఒక 1000 రూపీస్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఆ విధంగా టోటల్ బడ్జెట్ వచ్చేసి ఒకవైపు అవుట్ సైడ్ వాల్ మాత్రమే మనకి చేయడానికి టోటల్ బడ్జెట్ వచ్చేసి 6440 రూపాయల దాకా ఓవరాల్ గా బడ్జెట్ అనేది అవటం జరిగింది, ఒక సైడ్ వాల్ మాత్రమే. ఈ విధంగా మనకి 3 వైపులా ఉంటుంది. సో దీనికి ఆపోజిట్ డైరెక్షన్ లో అటువైపు ఉన్న వాళ్ళు సేమ్ ఇదే లెంత్ తోటి ఇదే హైట్ తోటి వస్తుంది కాబట్టి అటువైపు ఉన్న వాళ్ళు మనకి టోటల్ గా 3 విండోస్ అనేవి రావటం జరిగింది. సో ఈ 3 విండోస్ మనకి 4 x 3 సైజులో ఉండే విండోస్ 3 విండోస్ అయితే వచ్చాయి. అలాగే ఒక దర్వాజా అనేది రావడం జరిగింది. అలాగే పైన ఒక అడుగున్నర సీలింగ్ అనేది రావడం జరిగింది. ఇవి మొత్తం కూడా చేయడానికి మనకి యాజ్ it is గా 6,440 రూపాయల దాకా బడ్జెట్ అనేది అటువైపు కూడా అవటం జరిగింది. అలాగే మనకి ఎదురువైపు చూసుకున్నట్లయితే మనకి సీలింగ్ అనేది వచ్చిందండి. సీలింగ్ లో మనకి బీమ్స్ అనేవి వచ్చినాయి. ఈ బీములు కోణాలు, అలాగే మనకి స్టెప్స్ దగ్గర మెట్లు ఉంటుంది కదా, ఈ మెట్ల ల్యాండింగ్ కి సీలింగ్ అనమాట. ఈ సీలింగ్ అలాగే ఫ్రంట్ వైపు ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వాల్ మొత్తం చేయడానికి కూడా సేమ్ మనకి 2 డేస్ అనేది పట్టడం జరిగింది. మీరు ఇద్దరు మేస్త్రులు పెట్టుకుంటే ఒక రోజులో పూర్తయిపోతుంది. లేదు ఒక మేస్త్రి ఒక కూలి మనిషి చేయాలనుకుంటే మాత్రం మీకు 2 డేస్ అనేది పడుతుంది. సో ఈ విధంగా మనకి ఇటువైపు కూడా మెటీరియల్ అన్ని కలుపుకున్నా సరే టోటల్గా మరొక 6,440 రూపాయల దాకా బడ్జెట్ అనేది అవుతుంది. అలాగే బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఇటువైపు కూడా మనకి సీలింగ్స్ అనేవి వస్తాయండి. అలాగే ఇందులో కూడా మనకి 2 బీమ్స్ అనేవి రావడం జరిగింది. అంటే మొత్తం ఈ చివర ఒకటి, ఆ చివర మనకి మధ్యలో టోటల్గా 3 బీమ్స్ అనేవి రావడం జరిగింది. అలాగే ఒక మెయిన్ డోర్ అనేది ఒకటి వస్తుంది కాబట్టి ఈ డోర్ దగ్గర వదిలేసి మనకి మిగతాది మొత్తం ప్లాస్టింగ్ అనేది చేస్తారు. దీనికి కూడా యాజ్ it is గా మనకి ఇదే అమౌంట్ అవుతుంది కాబట్టి టోటల్ బడ్జెట్ అనేది మనకి అవుట్ సైడ్ వాల్స్ ఏవైతే ఉన్నాయో సేమ్ వెడల్పు వచ్చేసి అవుట్ సైడ్ మీరు వెడల్పు వచ్చేసి 20 అడుగులు, పొడవు వచ్చేసి 30 అడుగులు. ఈ విధంగా లెంత్ అనేది తీసుకొని సీలింగ్స్ అలాగే ప్లాస్టింగ్స్ టోటల్గా చేయించాలి అనుకున్నట్లయితే మీకు ఓవరాల్గా అయ్యే బడ్జెట్ 25,700 రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అవుతుంది. అంటే ఎగ్జాక్ట్లీగా 26,000 రూపాయలు అనేది మీకు బడ్జెట్ అనేది అవుతుంది. అయితే మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఓన్లీ ఇవి మనకి సీలింగ్స్ కింద వరకు అయ్యే వాల్స్కి సంబంధించిన ప్లాస్టింగ్, సీలింగ్స్, అలాగే కోణాలు, పట్టీలు వీటికి మాత్రమే అయ్యే ఖర్చు అన్నమాట. అలాగే ఇంకా మనకి ఫ్రంట్ డోమ్ వర్క్స్ అనేవి చేసుకుంటాం, అంటే వెలివేషన్ వర్క్, డోమ్ వర్క్స్ ఇవి చేసుకుంటాం. అలాగే మనకి సైడ్లు కూడా డోమ్లు ఇవన్నీ లేవు, పైన పిట్టగోళ్ళు ఇవన్నీ కట్టి ఇవి కూడా ప్లాస్టింగ్ అనేవి చేయాల్సిన పని అయితే ఉంది. అవి కూడా చేసిన తర్వాత టోటల్గా ఎంత ఖర్చు అవుతుంది అనేది నేను మరొక వీడియో రూపంలో మీకు తెలియచేస్తాను. సో ప్రజెంట్ ఇంతవరకు వర్క్ అనేది అయ్యింది కాబట్టి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు షేర్ చేస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, ఈ వర్కర్స్కి ఇచ్చే రేట్లు కూడా మనకి ఏరియాని బట్టి మారుతూ ఉంటాయి. సపోజ్ మా ఏరియాలోనే చూసుకున్నట్లయితే మేస్త్రికి 900 రూపాయలు, అలాగే వర్కర్కి వచ్చేసి 750 రూపాయలు, లేదా కొన్ని చోట్ల 800 రూపాయలు కూడా ఛార్జ్ చేస్తున్నారు. ఈ విధంగా అయితే తీసుకుంటారు. ఇదే విధంగా మీ ఏరియాలో మేస్త్రికి కూలి మనిషికి ఎంత రేటు తీసుకుంటున్నారు అనేదాన్ని మీరు దృష్టిలో ఉంచుకొని కాస్ట్ ఎస్టిమేషన్ వేసినట్లయితే మీకు పర్ఫెక్ట్ బడ్జెట్ అనేది వస్తుంది. లేదా టోటల్ మీద ఎంత అవుతుంది అనేది మాట్లాడుకొని మీరు మెటీరియల్ కాంట్రాక్టు లేదా లేబర్ కాంట్రాక్ట్ అనేది టోటల్ మీద కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనకి డిఫరెన్స్ అనేది ఉంటుందండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. అలాగే మీరు ఈ మధ్య కాలంలో ఏ వర్క్ అనేది చేయించారు, మీకు ఎంత బడ్జెట్ అయ్యింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నలుగురు కూడా తెలుసుకుంటారు ఇన్ఫర్మేషన్ అనేది. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.